అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గెస్ట్ అధ్యాపకుల పోస్టులకు నోటిఫికేషన్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుంటాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. ప్రతి జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో వస్తాయి. ఎందుకంటే ఈ కాలంలో జాబ్ అనేది చాలా అవసరం కాబట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి అప్డేట్ అనేది మీకు అందుతుంది. సో ఏ మరి దీని సమాచారం గురించి మాట్లాడుకుంటాం. చూసినట్లయితే ప్రధాన సమాచారం ఏంటంటే, ఇది ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణ సంస్థ, వరంగల్, హన్మకొండ జిల్లా. సో అతిథి అధ్యాపకుల లేదా గెస్ట్ పోస్టులకు దరఖాస్తు ఆహ్వానం అని చెప్పేసి మనకు రావడం జరిగింది. ప్రభుత్వ జిల్లా శిక్షణ సంస్థ, వరంగల్, హన్మకొండ జిల్లాలోని ఖాళీగా ఉన్నటువంటి కింది పోస్టులకు అతిథి అధ్యాపకులుగా గెస్ట్ ఫ్యాకల్టీ తాత్కాలిక విధానం ద్వారా భర్తీ చేయుటకు అర్హత మరియు ఆసక్తి గల అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లుగా కళాశాల ప్రధానాచార్యులు ఎండి అబ్దుల్ హై ఒక ప్రకటన తెలిపారు. అధ్యాపకులుగా గెస్ట్ ఫ్యాకల్టీ ఎంపిక చేసే సమయానికి అరవై సంవత్సరం లోపు ఉండవని, సో పద్దెనిమిది నుంచి eighteen years, eighty five and sixty five years వరకు లోపు ఉండాలని చెప్పారు. సో ఇక్కడ రిటైర్డ్, నిరుద్యోగ అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా కళలు, కళా విద్య, విజువల్ అండ్ పర్ఫార్మెన్స్ ఆర్ట్స్ సంబంధించినటువంటి పోస్టు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో పోస్టుల సంఖ్య ఒకటి ఉంది. ఇందులో వీళ్ళకి ఎలిజిబిలిటీ వచ్చేసి ఫైన్ ఆర్ట్స్, మ్యూజిక్, డ్యాన్స్ అనేటువంటిది. వీళ్ళ శాలరీ వచ్చేసి పదిహేను వేల ఆరు వందలు. Philosophy, sociology, psychology Urdu medium ఒక పోస్ట్ ఉంది. సమయం సబ్జెక్ట్లోని పీజీ మరియు ఎంఈడి ఉండాలి. ఇరవై మూడు వేల నాలుగు వందల పోస్ట్ శాలరీ ఉంది. పెడగాజీ అండ్ మ్యాథమెటిక్స్ ఉర్దూ మీడియంలో ఉంది. గణితం సబ్జెక్టులు post graduate, P G plus M Ed కలిగి ఉండాలి. ఇరవై మూడు వేల నాలుగు వందల శాలరీ ఉంటుంది. ఉన్న పోస్టులు కళా విద్య ఒకటి ఒకటి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఉంది, ఒకటే పోస్ట్ ఉంది అది కూడా. ఇది ఉర్దూ మీడియం ఒక్కొక్క మొత్తం మూడు పోస్టులు. ఈ పోస్టులకు మరి ఎవరైతే దీనికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళందరూ కూడా నవంబర్ ఏడు నుంచి నవంబర్ పదమూడు వరకు దరఖాస్తు సమర్పించాలి. పద్నాలుగో తేదీన ఒక మెరిట్ అంటే తుది జాబితా ప్రకటించి మెరిట్ వన్ is five నిష్పత్తిలో డెమో ఇంటర్వ్యూ ఉంటుంది. పదిహేడు నవంబర్ పదిహేడు తేదీన. సో ఎవరైతే అంటే పదిహేనో తేదీ పది నవంబర్ పదిహేను డెమో ఇంటర్వ్యూ నిర్వహించి ఎంపికైన అభ్యర్థులను నవంబర్ పదిహేడు తేదీన ప్రకటిస్తారు. అదే రోజు జన్మ అంటే వారు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది ప్రధాన సమాచారము. ఇది ముఖ్యంగా డైట్ కళాశాలలో మనచ్చినటువంటి ప్రధాన సమాచారము. సో కాబట్టి మనం పేపర్లో, న్యూస్లో కూడా మనకు వస్తుంటుంది. కాబట్టి ఇది గెస్ట్ ప్యాకెట్లో ప్రధాన సమాచారం. Thank you to all.